Manapallemanapantalu ఛానల్కి స్వాగతం. ఈరోజు 6వ తారీఖు 1వ నెల 2026 సంవత్సరం మంగళవారము. మదనపల్లి కూరగాయల మార్కెట్, వెజిటబుల్ మార్కెట్ ధరలు అయితే చూద్దాము. మీరైతే లైక్ అయితే కొట్టండి, వీడియో చివరి దాకా అయితే చూడండి. కందికాయలు కిలో 35 రూపాయలు, మొక్కజొన్న స్వీట్ అయితే 15 రూపాయలు, నార్మల్ 10 రూపాయలు, చిన్నెరగడ్డలు 40 రూపాయలు, ఉల్లగడ్డలు 20 నుండి 22 రూపాయలు, అరటికాయలు గెల 300 నుండి 320 రూపాయలు, గంజిగడ్డలు కిలో 18 నుండి 20 రూపాయలు, మిరపకాయలు 40 రూపాయలు, లలితా వంకాయ 6 నుండి 8 రూపాయలు కిలో, అంకూర్ 12 నుండి 15 రూపాయలు, సిద్ధార్థ 25 నుండి 30 రూపాయలు, వైట్ బీన్స్ 15 రూపాయలు, గ్రీన్ బీన్స్ 20 రూపాయలు, బెండకాయలు 24 నుండి 27 రూపాయలు, పచ్చికాకర కిలో 20 రూపాయలు, చిట్టి కాకర 25 నుండి 30 రూపాయలు, తెల్ల కాకర 30 రూపాయలు, అలసంద 30 నుండి 32 రూపాయలు, మటికాయలు 30 నుండి 35 రూపాయలు, బీర 20 నుండి 25, అనప 27 రూపాయలు, మునక్కాయలు 150 రూపాయలు, బజ్జీ మిరప 25 రూపాయలు, ముల్లంగి 10 రూపాయలు, చిక్కుడు 25 రూపాయలు, క్యారెట్ 30 రూపాయలు, కాలీఫ్లవర్ 22 పూలు అయితే 300 నుండి 350 రూపాయలు, క్యాబేజీ బస్తా 500 రూపాయలు, బీట్రూట్ 20 రూపాయలు, కీరకాయలు బస్తా 300 నుండి 320 రూపాయలు, బూడిద గుమ్మడి కిలో 20 నుండి 22 రూపాయలు, స్వీట్ గుమ్మడి 15 రూపాయలు, క్యాప్సికమ్ 35 నుండి 37 రూపాయలు, దొండకాయలు 40 రూపాయలు, సొరకాయలు 20 రూపాయలు, సీమ వంకాయ 20 రూపాయలు. ఇది మదనపల్లి కూరగాయల మార్కెట్, వెజిటబుల్ మార్కెట్ ధరలు.